ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం సేవ, సుపరిపాలనే మంత్రంగా దేశంలో పరివర్తన కోసం నిరంతరం కృషి చేస్తోంది. సేవా పర్వ్ -సీరీస్ లో భాగంగా మోదీ ప్రభుత్వం ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజనతో యువతకు సాధికారత కల్పించిన తీరుపై ప్రత్యేక కథనాన్ని అందిస్తున్నాం.
11 ఏళ్ల క్రితం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధికారం చేపట్టినప్పుడు ఆయనకు కల ఉండేది. లక్షలాది మంది యువతకు నైపుణ్యాలు అందించాలనే కల. ఈ లక్ష్యంతోనే స్కిల్ ఇండియా పథకం మొదలైంది. అందులో భాగంగా 2015లో మొదలైన ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన నిరాఘాటంగా 10 ఏళ్లు కొనసాగింది. తన ఈ కల గురించి ప్రధానమంత్రి ఇలా చెబుతున్నారు.
युवाओं में स्किल डेवलपमेंट की गंभीरता को समझा। हमने स्किल डेवलपमेंट के लिए अलग मंत्रालय बनाए और भारत में पहली बार स्किल इसी एक विषय के लिए डेडिकेटेड मंत्रालय है, मतलब कि देश के नौजवानों के लिए डेडिकेटेड एक नया मंत्रालय है।
ఈ పథకం కింద ఈ ఏడాది జూలై నాటికి కోటి 63 లక్షల మంది పైగా యువత శిక్షణ పొందారు. వీరిలో 45% మంది మహిళలు. ఈ పథకం నాలుగో దశ ఇప్పుడు వచ్చే ఏడాది వరకు కొనసాగుతుంది. దీని కింద పొందిన శిక్షణ యువత తమ కెరీర్ మార్గాలను ఎంచుకోవటానికి, స్వంత ఉపాధి పొందటానికి ఎంతగానో దోహదపడుతోంది. రాజస్థాన్ ఉదయ్పూర్ కు చెందిన లబ్ధిదారుడు ఉమేష్ కుమార్ తన అనుభవం ఇలా పంచుకుంటున్నారు.
मैं सलून में नाई का काम कर रहा था, तो उसमें मुझे 15,000 सैलरी मिलती थी, जिससे मेरा गुजारा पूरा नहीं हो पाता था। पीएम विश्वकर्मा में यहाँ पे आने के बाद में मुझे ये पता चला कि यहाँ पे जो नए टूल किट होते हैं, उनके बारे में जानकारी मुझे यहाँ से मिली, जिससे मैं नए तरीके से ज्यादा पैसे कमा पाऊंगा।
దేశ విదేశాల్లో భారతీయ యువత శక్తి సామర్థ్యాలకు స్కిల్ ఇండియా మిషన్ కొత్త గుర్తింపునిస్తోంది. ప్రధానమంత్రి సమర్థవంతమైన నాయకత్వం, దార్శనికత వల్లే స్కిల్ ఇండియా మిషన్ నవభారతానికి శక్తివంతమైన ప్రతీకగా మారింది.